హాయ్ అండి, నేను మీ Lalitha Bheesetti. ఈరోజు నేను చెప్పే టాపిక్ ప్రదక్షిణలు ఎందుకు చేయాలి, దాని ప్రయోజనం ఏంటో తెలుసుకుందామండి. గుడి చుట్టూ లేదా గుడిలో భగవంతుని చుట్టూ ప్రదక్షిణ చేయడం మనకి తెలిసిందే. అలా చేసే సమయంలో యానికాంచ పాపాని జన్మాంతర కృతాంచ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే అని ఉచ్చరిస్తూ ఉంటాం కదండి. దీనికి అర్థం ఏంటంటే పూర్వజన్మలో కానీ ఈ జన్మలో కానీ చేసిన పాపాలన్నీ ప్రదక్షిణ చేస్తే నశిస్తాయని ఈ శ్లోకానికి భావం. ఇందులో ప్రదక్షిణ వల్ల కలిగే ప్రయోజనం చెప్పబడింది. ఆత్మ ప్రదక్షిణం అంటే తన చుట్టూ తాను తిరగడం కూడా ప్రదక్షిణమే. ప్రతి జీవికి తనలో అంతర్యామిగా భగవంతుడు ఉన్నాడు. ఈశ్వర సర్వభూతానం హృదయ సేజున తిష్టతి అని గీత చెప్తుంది. అంటే సమస్త ప్రాణుల హృదయ ప్రదేశంలో ఈశ్వరుడు ఉన్నాడని తాత్పర్యం. ఆత్మ ప్రదక్షిణం అంటే తనలోని భగవంతుని చుట్టూ తాను తిరగడం అన్నమాట. గుడి చుట్టూ లేక భగవంతుని చుట్టూ ప్రదక్షిణం చేయడంలో, ఓ దేవా, నేను అన్ని వైపుల నుండి నిన్నే అనుసరిస్తున్నాను, నిన్ను వీడిపోవడం లేదు, కావున నన్ను కరుణించు అన్న ప్రార్థన అంతర్భూతమై ఉంది. భగవంతు వలగున పదములు పదములని భాగవతం చెప్తుంది. దేవునికి ప్రదక్షిణ కావించే పాదాలే ప్రశస్తమైన పాదాలని చెప్పింది. పూర్వం వినాయకుడు తన తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరుల చుట్టూ ప్రదక్షిణ చేసి సమస్త విశ్వానికి ప్రదక్షిణ చేసిన ఫలితం పొందాడని పురాణాలు చెప్పడం మనకు తెలిసిందే. అందువల్ల భగవత్ ప్రదక్షిణం విశ్వ ప్రదక్షిణం కూడా అవుతుందట. తిరువన్నామాలలో గిరి ప్రదక్షిణం ప్రసిద్ధం. శ్రీ రమణ మహర్షి ప్రదక్షిణం అన్న పదాన్ని విశ్లేషించి ఇలా చెప్పారట. ప్రా అనే అక్షరం సమస్త పాపాల వినాశనానికి సూచకం. దా అంటే కోరికలన్నీ తీరడం భావం. క్షీ అన్న వర్ణం రాబోయే జన్మల క్షయాన్ని సూచిస్తుంది. నా అంటే అజ్ఞానం నుండి విముక్తి ప్రాప్తి అని గ్రహించాలి. ఇది ప్రదక్షిణలోని రహస్యం అండి. Thanks for listening. లోకా సంస్థ సుఖినో భవంతు. నేను చెప్పే టాపిక్స్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.